chicken dum biryani ఎట్లా చేసుకోవాలో చూసేయండి. చికెన్ మ్యాగ్నెట్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. చికెన్ మ్యాగ్నెట్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసారు కదా, ఇప్పుడు ఎట్లా మ్యాగ్నెట్ చేసుకోవాలో చూసేయండి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఏమో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఏమో ధనియాల పౌడర్ వేసుకోవాలి. స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఏమో గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ ఏమో స్పెషల్ బిర్యానీ పౌడర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే కల్లుప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. 2 పెద్ద స్పూన్లు కారం వేసుకోవాలి. కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలి. దాని తర్వాత పెరుగు వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల మనకి బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది. నెయ్యి వేసుకోవాలి 4 స్పూన్స్.
ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆయిల్ వేసుకోవాలి. మొత్తం మ్యాగ్నేట్ చేసుకున్నాక ఒక లెమన్ మొత్తం పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఒక 1 అవర్ పాటు చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని ఉంచాలి. బిర్యానీ రైస్ ఎట్లా చేసుకోవాలో చూసేయండి. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ముందుగా వాటర్ అయితే పెట్టుకోవాలి. ఇలా
వాటర్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు అయితే వేసుకోవాలి.
జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇంకా కొంచెం నూనె, అంతా సాల్ట్ వేసుకోవాలి.
వాటర్ అయితే మరిగి
ఇప్పుడైతే చూసేద్దాం. నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ ఎందుకు పిండుకుంటామంటే రైస్ మొత్తం పొడి పొడి ఆడడానికి పిండుకుంటాం. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి.
50% ఉడికే వరకు మూత పెట్టుకోవాలి.
మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇట్లా స్టవ్ మీద పెట్టుకోవాలి. రైస్ అయితే 50% ఉడికిపోయింది. అయితే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో అయితే వేసేసుకుందాం. ఇలా అయితే వేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకుందాం. ఆ బిర్యానీ నీళ్ళు ఇట్లా ఒక గ్లాస్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇట్లా వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టుకొని 10 మినిట్స్ అయితే హైలో పెట్టుకోవాలి. కింద అయితే ప్లేట్ పెట్టుకుంటాం, ఎందుకంటే కింద మాడకుండా పెట్టుకుంటాం. లోపల ఉన్న చికెన్ మాడకుండా ఈ ప్లేట్ అయితే పెట్టుకుంటాం కింద మేమైతే. పెట్టుకోవడం వల్ల మనకి దమ్ బిర్యానీ అనేది బాగా వస్తుంది. మీరు కూడా చూడండి ఒకసారి మేము ఎట్లా చేస్తాము. బిర్యానీ అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అయినాక బిర్యానీ ఎట్లా అయిందో చూసేద్దాం. అయితే మనం బిర్యానీ ఎట్లా అయిందో చూసేసుకుందాం. అబ్బబ్బబ్బబ్బా, వేడి వేడి పొగలు వస్తున్నాయి కదా, చూసారా దమ్ బిర్యానీ ఎట్లా అయిందో అసలు. లెగ్ పీస్ అయితే మొత్తం మ్యాగ్నెట్ అయ్యింది ఫుల్గా. అసలు ఆ పొగలు చూసారు ఎట్లా వస్తున్నాయో. దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. మనం టేస్ట్ చేద్దాం ఇప్పుడైతే ఎట్లా ఉందో బిర్యానీ. బిర్యానీ ఎట్లా ఉందో ట్రై చేద్దాం, వచ్చేసేయండి. బిర్యానీ అయితే సూపర్ ఉంది. పీస్ కూడా ట్రై చేద్దాం. వేడి వేడి దమ్ బిర్యానీ సూపర్ ఉంది. మీరు కూడా దమ్ బిర్యానీ అనేది ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. వీడియో అయితే మీకు నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos.